గుంటూరు నగరంలో పారిశుద్ధ్య సమస్యలు తీవ్రమవుతున్నాయని సిపిఐ నగర కార్యదర్శి అక్కటి అరుణ్ కుమార్ తీవ్రంగా విమర్శించారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కలుషితమైన నీటి కారణంగా డయేరియా, కలరా వంటి సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ సమస్యల వలన మురుగునీరు నిల్వ ఉండి దోమలు పెరుగుదలతో మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలు ప్రబలుతున్నాయని ఆయన పేర్కొన్నారు.
గుంటూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం పరిష్కారమే లక్ష్యంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన మున్సిపల్ కార్యాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానమైనటువంటి సమస్యలు ఈ గుంటూరు నగరంలో ఏదైతే కలుషిత నీరు వల్ల డయేరియా, కలరా వంటి వ్యాధులు సోకి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు అవుతా ఉన్నారు. అదేవిధంగా పారిశుధ్యం పూర్తిగా పడకేసింది. ఎక్కడ చూసినా కూడా పూర్తిగా చెత్త పేరుకుపోయి కాలువలు సరిగ్గా డ్రైనేజ్ తీయకుండా దోమలు చేరడం వల్ల దోమ కాటికి గురై విష జ్వరాలు బారిన పడతా ఉన్నారు. మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాల ద్వారా ప్రజలు కుటుంబాలు కుటుంబాలు హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున సిపిఐ ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ గుంటూరు నగరంలో పేద అట్టడుగు ప్రజలు ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో సిపిఐగా పర్యటన చేయబోతా ఉన్నాం. చేసి ఆ సమస్యలు మొత్తం కూడా మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకొని పోతూ ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాము. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనని చెప్పేసి.